మీరు సీనియర్ సిటిజన్స్, అరవై ఏళ్ళు పైబడిన వారా? మీరు వృద్ధుల, మగవాళ్ళు కానీ, జెంట్స్ కానీ, ఆడవాళ్ళు కానీ, మీరు వృద్ధులైతే మీ పిల్లలు మిమ్మల్ని సెటిల్ చేసాక, మీరు పెద్ద ఉన్నత చదువులు చదివించి మీ పిల్లలు మిమ్మల్ని పట్టించుకోకపోతే ఇది మీకే. మీలాంటి వారి కోసమే తల్లిదండ్రులు వృద్ధుల పోషణ సంక్షేమం చట్టం కింద రెండు వేల ఇరవై ఏడులో తీసుకొచ్చారు. దీన్ని వయో వయోజనుల కనీస అవసరాలు అంటే తిండి, దుస్తులు, ఇల్లు, ఆరోగ్యం, సంరక్షణ, సంక్షేమం మొదలైన వాటిని కల్పించడం కోసం రూపొందించారు. దీని ప్రకారం తమని తాము పోషించుకోలేని పరిస్థితిలో ఉన్న వృద్ధులు తమ పిల్లలు, కూతురు, అల్లుడు, కొడుకు, కోడలు, మనువలు, మనువరాలు దగ్గర నుంచి మెయింటెనెన్స్ పొందవచ్చు. అరవై ఏళ్ళ పైబడిన వారంతా ఈ చట్ట పరిధిలోకి వస్తారు. పిల్లలు లేకపోతే ఆ వృద్ధ ఆస్తిని అనుభవిస్తున్న ఆ బంధువులకు పోషించవలసిన బాధ్యత ఉంటుంది. ఒకవేళ ఎవరు ముందుకు రాకపోతే సీనియర్ సిటిజన్ ట్రిబ్యుల్ ట్రిబ్యునల్లో పిటిషన్ వేసి వాళ్ళ నుంచి పొందవచ్చు. లేదంటే సీనియర్ సిటిజన్ తరపున ఏదైనా ఎన్జిఓ నుంచి కూడా పిటిషన్ దాఖలు చేయవచ్చు. అప్పుడు ఆ ట్రిబుల్ పిల్లలు అప్పుడు ఆ ట్రిబుల్ పిల్లల బంధువులను పిలిచి విచారించి తొంభై రోజులకు ఆ పెద్దలకు మెయింటెనెన్స్ ఇవ్వమని చెబుతూ ఆర్డర్ ఇస్తుంది. ఇలా అలానే సీనియర్ సిటిజన్లకు సంబంధించిన ఆస్తులు ఎవరైనా బలవంతంగా తీసుకోవాలన్నా, బాధ పెట్టి ఇంటి నుంచి వెళ్ళగొట్టిన పోలీసులకు ఫిర్యాదు చేస్తే చట్ట ప్రకారం రక్షణ కల్పిస్తారు. ఈ చట్టం వచ్చాక తమ పిల్లల బంధువులకు తమ ఆస్తులను బదిలీ చేశాక వారు చూడకపోతే వాటిని వెనక్కి తీసుకునే అవకాశం ఈ యాక్ట్ కల్పిస్తుంది. మీ దగ్గర నుంచి ఆస్తులు లాక్కునే హక్కు ఎవరికీ లేదు. ముందు ఎవరి సహాయంతో పోలీసులకు సీనియర్ సిటిజన్ సీనియర్ సిటిజన్ ట్రిబ్యు ట్రిబ్యునల్లో ఫిర్యాదు చేయండి, పరిష్కారం దొరుకుతుంది.